మనోజ్ ఎనర్జెటిక్ ఆర్టిస్ట్, ఎంతో అద్భుతంగా నటించాడు పాత్రని. ఎన్నో రకరకాల ఒక సన్నివేశాల్లో ఎన్నో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఆ సన్నివేశానికి తగ్గట్టుగా చాలా అద్భుతంగా చేశాడు.
మా తాత కంటే అది ఎక్కువ. ఎక్కడ మా తాత పింఛన్ ఖాతాలో ఎక్కడ?
I'm in love with her.
ఇంతకీ మీది పేరు ఏమిటి?
ముంతాజ్.
ఓ, గుమ్తా.
మీది పేరు?
మీకు నేను గాఢంగా ప్రేమిస్తున్నాను.
ఒళ్ళంతా 1000 వాట్స్ కరెంటు పాస్ అయిపోయింది.
మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు.
మా అమ్మ చిన్నప్పుడు గోరుముద్దలతో పాటు కామెడీ కలిపి పెట్టేది.
I'm your lover, you are my flower. Please love me dear. Our marriage in tower. No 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 no, Eiffel Tower.
మన్మథరాజా మన్మథరాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడి చేసే చూపులతోటి చుట్టుకొలతే చూడొద్దు.
కన్నది ఎవడే పిస్తా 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 క్యాడో కోటింగ్ ఇస్తా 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 ఇస్తా. కన్నది ఎవడే పిస్తా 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 క్యాడో కోటింగ్ ఇస్తా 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 ఇస్తా. నువ్వు నా బుజ్జి పిల్ల, తెల్ల పిల్ల, I love you పిల్ల. ఇక నువ్వు నేను కప్లింగ్ అయితే boom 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 boom.
నాకు నువ్వంటే ఎంతగానో ఇష్టం.
నేను ఎంతో కష్టపడి ముందుకెళ్దాం వెళ్దాం వచ్చే టైంలో ఒక వెలుతురు కనిపించింది. ఆ వెలుతురు పేరే మౌనిక.
ఒక
కమిట్మెంట్ కానీ, సిన్సియారిటీ కానీ, నమ్మిన మనుషులు కానీ, రిలేషన్స్లో కానీ, వర్క్లో కానీ, అంటే ఒక జాబ్ తీసుకుంటే ఇంకా దాని అంతు చూడాల్సింది.
6 years అయింది సినిమా చేసి, మళ్ళీ మొదలు పెట్టాను. అదంతా మీ ప్రేమతోనే. మళ్ళీ ఎత్తితే నాకు ఇది దక్కుతుంది.
Every cinema of his, first నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు every cinema of his is different from his previous cinemas.
తను ఫస్ట్ సినిమా కాడి నుంచి చూస్తా ఉన్నాను. ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్.
ఏ రేంజ్ లో కొడతానంటే
ఎప్పుడు చూసినా సరే ఫుల్ ఎనర్జెటిక్ గా, ఎప్పుడు నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కలిసినా సరే ఒక్కటే ఎనర్జీ మెయింటైన్ చేస్తాడు.
ఏం చూసుకునిరా నీకు ఆ పొగరు అని అడిగావు కదరా. సత్తా సత్తా ఉన్నాడు ఎదురొస్తే చావు కూడా పడిపోతుంది నా కొడక్క.
కొడితే నొప్పి పుట్టదా, పొడిస్తే ప్రాణం పోదా? రాయ్, శత్రువు ఇంటికి వచ్చినప్పుడు దొడ్డి గుమ్మం నుంచి రావాలి, వెళ్ళేటప్పుడు సింహద్వారం నుంచి వెళ్ళాలంటారు. నేను సింహద్వారం నుంచి వచ్చా, సింహద్వారం నుంచే వెళ్తున్నా. నాది సింహ రాశి, సింహ లగ్నం.
అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట బ్యాట్.
రెచ్చావంటే గుచ్చి ఎండ పెడతాను నా యాల.
చిల్లి, నీ బలం చూపించా, నీ బలుపు చూపించా. శత్రువుని కొట్టాలంటే చెయ్యే ఎత్తక్కర్లేదు, వాడికి అందనంత ఎత్తు దిగితే చాలు, వాడి చావు దెబ్బ కొట్టినట్టే. కొడతా, తప్పకుండా కొడతా.
అయినా చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడుపోవడానికి నేను కాయ బొండ కాదు, కరెంటు తీగ. సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే కొడక్క ప్రాణాలు తీస్తా.
సినిమా అనేదే నా మెయిన్ అమ్మ సినిమా. మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొందా కాదు, మీ మనోజ్ని.